Welcome friends. నిన్న ఏపీపీఎస్సి విడుదల చేసిన forest beat officer, assistant beat officer ఉద్యోగాల యొక్క సిలబస్ ఏంటి, ఆ ఎగ్జామ్కి ఎవరు చదివితే బాగుంటుంది, మనం ఎలా ప్రొసీడ్ అయితే మనం జాబ్ సాధించవచ్చు అనేది వీడియోలో ఒకసారి చర్చిద్దాం. ఫస్ట్ దాని యొక్క సెలక్షన్ ప్రాసెస్ కానీ మనం చూసినట్టయితే ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది దానికి. ఎందుకంటే మనకి మామూలుగా పోస్టులు ఉన్న పోస్టులకి 200 సార్లు ఎక్కువ అప్లికేషన్స్ వస్తే ప్రిలిమ్స్ ఉంటుందని అన్నారు. మనకి 700 పోస్టులు ఉన్నాయి దగ్గరగా, క్యారీ ఫార్వర్డ్ ఫ్రెష్ వేకెన్సీలు కలిపి రెండు ఉద్యోగాలు కలిపి. సో మనకి 1,40,000 కంటే ఎక్కువ ఎక్కువ అప్లికేషన్స్ పడితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఉంటుంది. ఖచ్చితంగా 2 లక్షల పైనే పడతాయి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి ఎక్కువ అప్లికేషన్సే వచ్చే అవకాశం ఉంది 2 లక్షల పైన. కాబట్టి ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ 150 మార్క్స్కి ఉంటుంది. సిలబస్ ఏంటో చూద్దాం. తర్వాత ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఉంటుంది. మెయిన్స్ అయిపోయిన తర్వాత దీనికి 1:2లో వాకింగ్ టెస్ట్ ఉంటుంది. వాకింగ్ అంటే మేల్ అయితే 25 కిలోమీటర్స్ నడాలి 4 అవర్స్లో, ఫిమేల్ అయితే 16 కిలోమీటర్ నడాలి 4 అవర్స్లోనే. వాకింగ్ టెస్ట్ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. అది అయిన తర్వాత మళ్ళీ సిపిటి ఉంటుంది. సిపిటి అంతా అయినాక అప్పుడు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది అనమాట. ఆ విధంగా మనకి 4 స్టెప్స్లో సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అయితే మీరు ఎగ్జామ్కి చదవాలా లేదా అనేది నిర్ణయం తీసుకోవడానికి ఫస్ట్ మీకు ఎన్ని పోస్టులు ఎలిజిబిలిటీలో ఉన్నాయి అంటే మనం ఎంపిక కావడానికి ఎన్ని పోస్టులు ఎలిజిబిలిటీలు ఉన్నాయి అనేది మనకి క్లియర్గా నోటిఫికేషన్లో ఎనెక్జర్లో ఉంటుంది. కాబట్టి క్లియర్గా మీ మీ కమ్యూనిటీల వారీగా మీరు చూసుకోవాలన్నమాట. దీనికి ఒకటోది హైట్, ఫిజికల్ మెజర్మెంట్స్ కావాలి. మేల్కి 163 సెంటీమీటర్ కావాలి, ఫిమేల్కి 150 సెంటీమీటర్ కావాలి. అంతేకాకుండా జూలై 1కి, మన జూలై 1కి 2025 జూలై 1కి 30 ఇయర్స్ నిండిపోకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎస్సీ ఎస్టీలకి క్యారీ ఫార్వర్డ్ పోస్టులకు మాత్రం 10 ఇయర్స్కి ఇచ్చాడు అనమాట. ఓకేనా, అలాంటి రిలాక్సేషన్ ఉంది. పీడబ్ల్యూడికి ఎలాగో ఇక్కడ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ నీడెడ్ కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ ఉండదు. సో అది సింపుల్గా మనకి అంటే మెజర్మెంట్స్, వీటికి సంబంధించిన ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి. అయితే మనము ఎంపిక చేసుకోవటానికి మొదట మనం చూడాల్సింది ఏ కమ్యూనిటీకి, మన కమ్యూనిటీకి అసలు అందులో ఎన్ని పోస్టులకు మనం ఎలిజిబిలిటీలో ఉంటాము, ఎన్ని ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను గుంటూరు అనుకోండి, గుంటూరు లోకల్, ఇది district cadre post, Guntur local. So BCD community అనుకోండి, అతనికి మొత్తం forest beat officer, assistant beat officer రెండు కలిపి ఓపెన్ కేటగిరీలో బీసీడీలో రెండింటిలో కలిపి, అంటే ఓపెన్ కేటగిరీలో అందరూ ఎలిజిబులే కదా, రెండింటిలో కలిపి మనకి టోటల్గా ఓపెన్ కేటగిరీలో ఓసీలు అంటే ఓపెన్ కేటగిరీలో ఓపెన్కి 33 ఉన్నాయి, అంటే అన్ని జిల్లాలకి అర్హత ఉంటుంది వీటికి, అన్ని డిస్టిక్ వాళ్ళకి. అదేవిధంగా 9 లోకల్లో ఉన్నాయి, అంటే గుంటూరుకి 9 ఉన్నాయి అనమాట. రెండు కలిపి forest beat officer, assistant beat officer రెండు కలిపి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, అదేవిధంగా ఫ్రెష్ వేకెన్సీస్ రెండు కలిపి, క్యారీ ఫార్వర్డ్ ఫ్రెష్ వేకెన్సీస్ రెండింటికి కలిపి ఓపెన్లో 33 ఉన్నాయి, అంటే రాష్ట్రం అంతా వీటికి ఎలిజిబుల్. 9 లోకల్లో ఉన్నాయి, అంటే గుంటూరులో 9 ఉన్నాయన్నమాట. అదేవిధంగా బీసీడీకి రాష్ట్రం అంతా కలిపి 2 ఉద్యోగాలు 7 ఉన్నాయి ఓపెన్లో, లోకల్ ఆ డిస్టిక్లో ఒక పోస్ట్ ఉంది క్యారీ ఫార్వర్డ్. ఈ విధంగా మనకి దగ్గర టోటల్ ఎలిజిబిలిటీలోకి వచ్చేవంటే మీరు ఒక బీసీడీ గుంటూరుకు సంబంధించిన జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తికి ఇన్ని పోస్టులు ఎలిజిబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు ఆ విధంగా ఫస్ట్ మీరు ఏ జిల్లా వాళ్ళు, మీకు ఎన్ని పోస్టులు ఎలిజిబిలిటీలో ఉంటాయి అంటే ఓపెన్ ఉందనుకోండి, డిస్టిక్ అని ఓపెన్ ఉంది, అక్కడ ఓపెన్ ఉంటే ఓపెన్ వాళ్ళు ఓపెన్కి అందరు కూడా ఎలిజిబిలిటీలో ఉంటారనమాట. లోకల్ అంటే ఆ లోకల్ జిల్లా వాళ్ళే ఎలిజిబిలిటీలో ఉంటారు. సేమ్ కమ్యూనిటీలో కూడా అంతే, కమ్యూనిటీ ఓపెన్ ఉందంటే ఆ కమ్యూనిటీ రాష్ట్రం అందరూ ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎలిజిబిలిటీలో ఉంటారు. ఆ జిల్లా లోకల్ ఉందంటే ఆ జిల్లా ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎలిజిబిలిటీలో ఉంటారు. అది ఒకసారి చూసుకోవాలన్నమాట. చూసుకున్న తర్వాత సిలబస్ కొంచెం వెరైటీగా ఉంటుంది కాబట్టి నా సలహా నేనేమనుకుంటున్నానంటే ప్యూర్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఈ ఎగ్జామ్కి కొంచెం ప్రిపేర్ అవ్వడానికి ఆలోచించాల్సి ఉంటుంది అనమాట. మీరు ప్రిపేర్ అవ్వకపోవడమే అంటే కొంచెం ఆలోచించి, బాగా ఆలోచించి ప్రిపేర్ అవ్వకపోవడమే బెస్ట్. కానీ మ్యాథ్స్ బాగా బ్యాక్గ్రౌండ్ ఉంది, మ్యాథ్స్ ఇంతకు ముందు వివిధ ఎగ్జామ్స్కి చదివాము అనుకున్న వాళ్ళు, అంటే మ్యాథ్స్ చదివి మళ్ళీ గ్రూప్స్కి చదివాము అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ఎగ్జామ్, అంటే ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. సో అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మాకు జనరల్ సైన్స్ ఉంది కదా, సో ఆ సైన్స్లో మేము స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుందని మీరు అనుకోవచ్చు. అయితే సైన్స్ ఎవరు చదివినా వచ్చేస్తుంది, మ్యాథ్స్ ఇప్పటికిప్పుడు రాదనమాట. మీరు ఏమడిగాడు, ప్యూర్ మ్యాథ్స్ అడిగాడు, అంటే మనకి అర్థమెటిక్ అడిగాడు, ఆల్జీబ్రా అడిగాడు, న్యూమరేషన్ అడిగాడు, నెక్స్ట్ మెన్సురేషన్ అడిగాడు, స్టాటిస్టిక్స్ అడిగాడు. ఇవన్నీ ఈ రోజుకి ఈ రోజు ప్రిపేర్ అయితే అక్కడ ఆన్సర్లు చేయడం నిజంగా కష్టం. అది ఆటోమేటిక్గా స్కోరింగ్ కూడా అవుతుంది కాబట్టి మ్యాథ్స్ అక్కడ మనకి ఎగ్జామినేషన్ హాల్లో నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కొంచెం ఆ మ్యాథ్స్ ఎంత ప్రిపేర్ అయినా కానీ ఆన్సర్ రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మనకి ఇలా కనబడుతుంది, మీకు ఎగ్జామ్లో ఇలా ఉంటే అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి రెండు ఒకలాగే అనిపిస్తాయి, చాలా తేడా ఉంది ఇవి. ఒకసారి మీరు ఆ వివరాల్లోకి తర్వాత పోదాం. ఈ రెండింటికి మీరు ఎక్కడో చదువుతారు ఇలాగా ఇట్లా ఇది ఉంది, M into N అన్నట్టు చదువుతారు. బట్ ఇది ఒకలాగా మీరు అనుకునేదానికి అవకాశం ఉందన్నమాట. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి అక్కడక్కడ కొంచెం అక్కడికక్కడ మీరు మ్యాథ్స్ మీద డెసిషన్ తీసుకోవటం తప్పు అవుతుంది ఎక్కువగా. కాబట్టి కొంచెం మీరు ఆలోచించి ప్రతి ఏటా ఏ ఉద్యోగాలు ఉన్నాయో దానికి చదవటం బెటర్. ఇప్పుడు NTPC ఉంది, అది ఎవ్రీ ఇయర్ ఉండొచ్చు, లేకపోతే CGL ఉంది, ఎవ్రీ ఇయర్ ఉండొచ్చు. అందులో మ్యాథ్స్ ఉండదు, మనకి రీజనింగ్ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ ఉంటుంది. కాబట్టి దాన్ని చూజ్ చేసుకోవడం బెటర్. అంటే మీకు కోపం వస్తుంది ఏంటో కానీ ఇక్కడ 2 సంవత్సరాలు అయిపోతుంది ఈ ప్రాసెస్లో. మళ్ళీ ఒక నాన్ మ్యాథ్స్లో 30 ఇయర్స్ వాళ్ళు ఒక 2 ఇయర్స్ మళ్ళీ వెయిట్ చేసి చివరికి మళ్ళీ బాధపడి మళ్ళీ అన్నీ లేట్ అయ్యి దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది అనమాట. ఇంకా చాలా ఆపర్చునిటీస్ బయట ఉంటాయి కాబట్టి అది చూసుకోవటమే బెటర్ అన్నట్టు నా ఆలోచన. ఇక ఈ ఎగ్జామ్కి సంబంధించి ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్లో కూడా general studies, GS plus science, general science plus math ఉందన్నమాట. సో ప్రిలిమ్స్లో 75 మార్క్స్కి ఇది, ఇది 75 మార్క్స్కి ప్రిలిమ్స్లో. మెయిన్స్లో ఇది 100 మార్క్స్కి, ఇది 100 మార్క్స్కి. ఓకే, సో మీకు చాలా GS అనేది GS ఎక్కడున్నా కానీ అది చాలా ఎఫెక్ట్ చూపుతుంది అనమాట. సో ఒక్క నిమిషం, ఇప్పుడు ఒకసారి మనం GS syllabus చూద్దాం. జనరల్ స్టడీస్ ఏమి ఇచ్చాడు అనేది. జనరల్ స్టడీస్ మనకి మెయిన్స్లో 100 మార్క్స్కి ఉంది, 8 ఐటమ్స్ ఉన్నాయి. అందులో మొదటిది జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ పర్టికులర్గా ఇంతకుముందు ఓల్డ్ సిలబస్లో GSలో ఇది ఉండేది. General science and science and technology, science and technology ఈ రెండు ఉన్నాయన్నమాట. సో జనరల్ సైన్స్కి మీరు ఏం చేస్తారంటే జస్ట్ మన school books 8th 9th 10th, 8th 9th 10th మీరు లైట్గా కీలక అంశాలని ఉంటాయి, కీ పాయింట్స్ అని చాప్టర్ అయిపోయినాక కీ పాయింట్స్ లేదా కీలక అంశాలు అన్నట్టు తెలుగులో ఉంటుంది, అవి చదివితే సరిపోతుంది. ఇంకా అదే కాకుండా లెసన్ లోపల మనకి బాక్సుల్లో లేదా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తుంటారు అనమాట. మనం ప్రివ్యూ లాగా ఒకసారి అవి చూసేయాలన్నమాట జనరల్ సైన్స్ కోసం, అది బెటర్ ఆప్షన్. NCERTలు చదివితే సేమ్ అంతే, NCERTలో కూడా అంతకు మించి ఇక్కడ మీరు ఎఫర్ట్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఇంక 8 ఉన్నాయి. ఇది యాక్చువల్గా ఎప్పుడైనా మీరు జనరల్ స్టడీస్ బాగా స్కోర్ చేయాలంటే దానికి కరెంట్ అఫైర్స్, మెంటల్ ఎబిలిటీ ఈ రెండు బాగా చేయాలి. ఈ 100 మార్కులకు 30 వస్తాయి అవి డెఫినెట్లీ. కాబట్టి మీరు ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టాలి. ఈ రెండింటి మీద బాగా ఫోకస్ పెట్టాలంటే కొంచెం దీనికి ఫోకస్ తగ్గించాలి. ఇదే జనరల్ సైన్స్ ఇంత ఇంత బుక్కులు మనం చదువుకొని కూర్చుని పోతే టైం అయిపోతుంది, మిగతా వాటికి సరైన ఎఫర్ట్ పెట్టలేమన్నమాట. సో సో మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవాళ బుక్స్లో చదివేసిన తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీలో స్పేస్ ప్రోగ్రామ్ మీరు ఇస్రో వెబ్సైట్లో నీట్గా చదివేస్తే సరిపోతుంది. బట్ ఏమన్నాడంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇంటర్మీడియట్ లెవెల్ స్టాండర్డ్ సరిపోతుంది, అంతకు మించి చదవద్దు అన్నాడు. అంటే ఏం చదవాలి మనము? ఇంటర్మీడియట్ లెవెల్లో స్పేస్ టెక్నాలజీకి సంబంధించి మన దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, మన దగ్గర ఎన్ని రకాల శాటిలైట్స్ ఉన్నాయి, మనకి ఇస్రో సెంటర్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ సెంటర్లో ఏం జరిగిద్ది, అలాగే మన ఫ్యూచర్ స్పేస్ ప్రోగ్రామ్స్ ఏంటి, గగన్యాన్ కానీ లేకపోతే మనం భారతీయ అంతరిక్ష స్టేషన్ BAS కానీ, మన తరపున మన దేశం తరపున వెళ్ళినటువంటి శుభాంశు శుక్లా, లేకపోతే ఒక 4 ఆస్ట్రోనాట్స్ గగన్యాన్కి వెళ్తున్నారు కదా వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు కానీ, ఇలాంటి బేసిక్స్ ఇంటర్మీడియట్ లెవెల్లో సరిపోతుంది. కొంచెం ఏమైనా అడ్వాన్స్ వెళ్తే స్క్రామ్ జెట్ అంటే ఏంటి, రామ్ జెట్ అంటే ఏంటి, అలాంటి టెక్నాలజీస్ కొంచెం చదివితే సరిపోతుంది అనమాట. అది సైన్స్ అండ్ టెక్నాలజీలో. నెక్స్ట్ డిఫెన్స్ టెక్నాలజీ. డిఫెన్స్లో కూడా జస్ట్ మీరు మనకి పృథ్వీ, అగ్ని ఇలాంటి క్షిపణులు S-400 న్యూస్లో వచ్చేవి, అవి చదివితే సరిపోతుంది అనమాట. అవి ఏ అంటే పినాకా అనేది ఏంటి, మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్, అట్లా చిన్న చిన్నగా డిఫెన్స్ టెక్నాలజీ చదివితే సరిపోతుంది. Next cyber security. Cyber సెక్యూరిటీకి సంబంధించి జస్ట్ IT act ఎప్పుడు వచ్చింది ఇలాంటివి కొంచెం చదువుకొని, న్యూక్లియర్ టెక్నాలజీలో 3 దశలు ఉన్నాయి ఇండియాలో. మనం యురేనియం ఏ దశలో వాడుతున్నాము, థోరియం ఏ దశలో వాడుతున్నాము, ప్లూటోనియం ఎక్కడ వాడుతున్నాము, just pressurised heavy water reactor అంటే ఏంటి, ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అంటే ఏంటి, అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్ అంటే ఏంటి, మినీ రియాక్టర్స్ అంటే ఏంటి, స్మాల్ రియాక్టర్స్, దానికి సంబంధించిన కొంచెం నాలెడ్జ్. అది అయిపోయిన తర్వాత జనరల్ సైన్స్ అయిపోయిన తర్వాత current affairs, national current affairs and state current affairs. అంటే మనకి ఓన్లీ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అవసరం లేదు, national current affairs, state current affairs. National current affairs దీనికి ఏం చదువుతారంటే ఇంగ్లీష్లో అయితే హిందూ పేపర్ చదువుతారు. అంటే పేపర్ ఇప్పుడు చదవడం ఏంటి సార్ అనుకోవచ్చు. పేపర్ చదివితే ఒక అన్సీన్ అడ్వాంటేజ్ ఉంటుంది మీకు కరెంట్ అఫైర్స్లో కానీ ఇంకొక దగ్గర కానీ మీకు ఒక ఎవరికి కరెక్ట్ అవని బిట్లు అవుతాయి. అలా అని చెప్పి పేపర్ 3 గంటలు చదవకూడదు అనమాట. జస్ట్ 30 మినిట్స్లో మనకు అవసరమైన పార్ట్ చదువుకొని వెళ్ళిపోవాలి. చూడండి, అంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్ అన్నీ వదిలేస్తాం, నేషనల్ చదువుతాం, స్టేట్ కరెంట్ అఫైర్స్ చదువుతాం. స్టేట్లో రాజకీయాలన్నీ పొలిటికల్ అంతా వదిలేస్తాం, స్టేట్ ఇనిషియేటివ్స్, స్టేట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి చదువుతాం అనమాట. సో దీనికి ఇస్తున్నారు చాలామంది కరెంట్ అఫైర్స్, అవి చూడండి, లేదా బుక్లు కొంతమంది చదువుతున్నారు. ఎనీవే తెలుగులో అయితే ఈనాడు పేపర్ ఎవ్రీడే చూస్తారు, చూసి ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్ని స్టేట్కి సంబంధించిన కవర్ చేసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అయిపోతే నెక్స్ట్ మనకు పార్ట్ ఏమి ఇచ్చారంటే హిస్టరీ. హిస్టరీ క్లియర్గా చెప్తున్నారు. History national movement, AP national movement, Indian national movement అంటే భారత జాతీయోద్యమము, ఏపీలో జాతీయోద్యమం మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. పెట్టి హిస్టరీ చదవాలన్నమాట. ఏదైనా కానీ హిస్టరీ ఏదైనా చిన్న బుక్స్ పట్టుకునే చదవండి. ఎగ్జామ్ మరీ ఓవర్గా ఉండబోదు. అంటే అందులోనే మ్యాచింగు, 2-3 రకాల స్టేట్మెంట్స్ కొంచెం క్యాలిక్యులేటెడ్గా అడిగితే అడగొచ్చు తప్పించి వెరీ డెప్త్ ఏదో ఎక్కడో చూడని బిట్లు అలాంటివి ఉండవు. ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి స్టాండర్డ్ అంటున్నాడు టెస్ట్, ఓకేనా? ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి అలాగే ఉంటుంది పేపర్ కూడా. నెక్స్ట్ ఫోర్త్ది మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్. డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఏం చదవమన్నాడంటే బేసిక్ కాన్సెప్ట్స్. డిజాస్టర్ మేనేజ్మెంట్లో హజార్డ్ అంటే ఏంటి, డిజాస్టర్ అంటే ఏంటి, ఇలాంటి తేడాలు, బేసిక్ కాన్సెప్ట్స్. వల్నరబిలిటీ అంటే ఏంటి, దుర్బలత్వము అంటే ఏంటి, హజార్డ్ అంటే వైపరీత్యము, వైపరీత్యం అంటే ఏంటి అంటే వైపరీత్యము అంటే ఏంటంటే ప్రాణ నష్టాన్ని కానీ ఆస్తి నష్టాన్ని కానీ పర్యావరణ నష్టాన్ని కానీ కల్పించే పొటెన్షియల్ ఉన్నది, అంటే కల్పించదు, అది కల్పించే పొటెన్షియల్ ఉన్న ఘటన, అంటే కల్పించవచ్చు కల్పించకపోవచ్చు. అలా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కల్పిస్తే అది డిజాస్టర్ అవుతుంది. అంటే డిజాస్టర్ అంటే ఏంటంటే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కల్పించి బయట సమాజం నుంచి హెల్ప్ లేకపోతే సమాజం కోలుకోలేకపోతే అది డిజాస్టర్ అనమాట, ఓకేనా? అలాంటి తేడాలు చూడాలన్నమాట. అంటే హజార్డ్ అంటే పొటెన్షియల్ దీనికి ఉంటుంది, డిజాస్టర్ ఆ పొటెన్షియల్ని ప్రూవ్ చేస్తుంది. డిజాస్టర్ జరిగిన తర్వాత ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, పర్యావరణ విధ్వంసం జరుగుతుంది. ఆ సమాజానికి కోలుకోవడానికి బయట నుంచి హెల్ప్ అవసరం. అలాంటి అంటే బేసిక్ కాన్సెప్ట్స్ అన్నాడు. దాంతోపాటు వల్నరబిలిటీ ప్రొఫైల్ అన్నాడు. అంటే ఈ దేశానికి డిజాస్టర్లు రావడానికి ఎంత రిస్క్ ఉంది అని అడుగుతున్నాడు. అది ఒకసారి చూస్తారు. మనకి భూకంపాలు రావడానికి మీకు ఎలాగ ఉంటుంది కదా, ఈ ప్రతి మెటీరియల్స్లో ఉంది, భూకంపాలు రావడానికి ఇంత ఏరియాలో అవకాశం ఉంది. నెక్స్ట్ 40 మిలియన్ హెక్టార్కి మనకి వరదలు రావడానికి అవకాశం ఉంది, అంటే 12% ల్యాండ్కి. అలాగే చెప్తారు కదా 5700 కిలోమీటర్స్కి తుఫాన్లు రావడానికి కారణం అంటే ఉంది, వల్నరబిలిటీ ఉంది. అలాంటి వల్నరబిలిటీ అంటే దుర్బలత్వం ఎంత ఉంది ఇండియాలో ప్రొఫైల్ చదవాలన్నమాట మొత్తం. అంటే ఇంకొంచెం డీటెయిల్డ్గా చదవాలి. అంటే తుఫాన్లు వస్తే ఏ తుఫాన్ ఎలాంటిది, ఈ తీరాల్లో ఎక్కడెక్కడికి రావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కూడా చదవాలి. అంటే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ తాలూకు వెబ్సైట్కి వెళ్ళిపోతే మీకు అక్కడ అన్నీ దొరికిపోతాయి. గేల్ ఫోర్స్ వాటన్నిటితో మనకి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ తాలూకు వెబ్సైట్, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వెబ్సైట్కి వెళ్ళిపోతే అన్నీ చక్కగా దొరికిపోతాయి, అక్కడ మీరు చదవచ్చు, ఓకేనా?
డిజాస్టర్ మేనేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా డిజాస్టర్లో కొంచెం హెడ్డింగ్స్ మార్చాడు కానీ న్యాచురల్ డిజాస్టర్స్ ఇచ్చాడు అనమాట. ఎర్త్క్వేక్స్, సైక్లోన్స్, తుఫాన్స్, సునామీ అవి చదవండి. దానికోసం కొంచెం చదవాలన్నమాట. అంటే ఏ జోన్స్లో ఏ ప్రాంతం ఏ జోన్లో ఉంది ఎర్త్క్వేక్ అంటే, ఓకే. నెక్స్ట్ అట్లా సునామీ ఎలా వస్తుంది, ఎప్పుడు వచ్చింది, ఏంటి పరిస్థితి అనేది చదవాలి. మిటిగేషన్ కూడా చదవాలన్నమాట. స్ట్రాటజీలు ఏంటి, మిటిగేషన్ స్ట్రాటజీ అంటే నివారణ ఉపాయాలు ఏంటి, గవర్నమెంట్ దగ్గర ఏమున్నాయి డిజాస్టర్ని కంట్రోల్ చేయడానికి అన్నట్టు చదవాలి. నెక్స్ట్ ఏమో మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అన్నాడు. ఇందులో స్టాంపేడ్ చాలా చాలా ఇంపార్టెంట్ స్టాంపేడ్, ఎందుకంటే అది హైలీ ప్రివెంటబుల్, అంటే నివారించవచ్చు, ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా సింపుల్గా ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లతో నడపగలిగింది. ఇప్పుడు ప్రాణాలే పోతున్నాయి కాబట్టి అలాంటి డిజాస్టర్స్ కోసం చదవాలన్నమాట. అంటే కన్సర్న్డ్ ఎవరు, మినిస్ట్రీ ఎవరు, ఏం జరుగుతుంది అక్కడ, అలాంటివి చదవాలి. మీకు దీనికోసం సంబంధించి వెబ్సైట్లో మెటీరియల్ ఫుల్గా ఉంది. Next geography, Indian geography plus AP geography. Indian జాగ్రఫీకి అయితే ఎన్సీఈఆర్టీ బుక్, మనకి ఫిజికల్ జాగ్రఫీ ఆఫ్ ఇండియా అని ఒక బుక్ ఉంది, అది చదివితే సరిపోతుంది. దాని నుంచే ఇంతకు ముందు కూడా బిట్స్ ఎక్కువ ఇచ్చున్నాడు. నెక్స్ట్ ఏపీ జాగ్రఫీకి సంబంధించి మీరు వెబ్సైట్లో చదవటం, వికీపీడియాలో చదవటం బెటర్ ఆప్షన్ అవుతుంది అనమాట. మొత్తం జాగ్రఫీ, ఫిజికల్ జాగ్రఫీ కానీ ఇదంతా అక్కడ చదివితే బెటర్. నెక్స్ట్ ఇంకా చూస్తే economy and polity, Indian economy and polity. ఎకానమీకి సంబంధించి ఏం చదవాలంటే బేసిక్ ఎకనామిక్ కండిషన్స్ ఇండియావి ఎట్లా ఉంటాయి అంటే, ఇండియా ఎలా ఉంటుంది మనది ఇప్పుడు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, జపాన్ అధిగమించి ఇటీవల 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఆఫ్ కోర్స్ తేడా ఉంది, అంటే ఎందుకు తేడా ఉందంటే జపాన్ని అధిగమించాం నిజమే జీడిపిలో, కానీ డిస్ట్రిబ్యూషన్లో అలా లేదు. ఎందుకంటే మన పెర్ క్యాపిటల్ ఇన్కమ్ $2,900 సుమారు, జపాన్ది $33,000, అంటే ఆల్మోస్ట్ 12 టైమ్స్ ఎక్కువ అనమాట జపాన్ది. మన హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కూడా 130 ఆ ఏరియాలో ఉన్నాము, జపాన్ 70లో ఉంది. సో ఆ విధంగా చదవాలన్నమాట. మన ఎకనామిక్ కండిషన్స్ చదవాలి. మనకేంటంటే సర్వీస్ సెక్టార్ నుంచి మనకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, ఇన్ఫ్లేషన్ ఈ మధ్యన చాలా లో ఉంది. అలాగే ఆర్బీఐ నియంత్రణ చేయాలంటే repo rate, reverse repo rate ఇవన్నీ ఉపయోగించి ఇన్ఫ్లేషన్ ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది ఆర్బీఐ అనేది చదవాలన్నమాట. అలాగే ఆర్థిక సంస్కరణలు ముందు ఎలా ఉండేది, ఆర్థిక సంస్కరణల తర్వాత ఏంటనేది చదవాలి. అదేవిధంగా వ్యవసాయ విధానాలు ఏంటి, వ్యవసాయానికి మద్దతు ధరలు ఏంటి, ఇలా ఒక ఓవరాల్ వ్యూతో చదవాలన్నమాట. ప్లాన్స్, జస్ట్ ప్లాన్స్ ఇయర్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దానికి సంబంధించి ఎకానమీ రీసెంట్గా ఏదైనా ఇష్యూ ఉంటే అంటే హైలైట్ అవుతుంది అనుకో పేపర్లో, అంటే మొన్న ఏదో ఒక వరల్డ్ బ్యాంక్ ఒక రిపోర్ట్ ఇచ్చినట్టు నాకు గుర్తుంది. అంటే ప్రపంచంలో ఈ గిని ఇండెక్స్ అంటారు దాన్ని, అంటే సమానత్వాన్ని అధికంగా సాధించిన దేశాల్లో ఇండియా మూడోదో నాలుగోదో అన్నట్టు ఒక రిపోర్ట్ ఇచ్చింది. కానీ దానికి కాంట్రవర్సీగా కొంచెం చెప్తున్నారు అనమాట. ఈ డేటాలు ఇవన్నీ ఒకసారి చదువుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ పాలిటీకి సంబంధించి చిన్న బుక్, పెద్ద పెద్ద బుక్లు ఏవి పనికిరావు. పాలిటీకి సంబంధించి అసలు ఫండమెంటల్ రైట్స్ ఎన్ని ఉన్నాయి, ఆదేశ సూత్రాలు ఎన్ని ఉన్నాయి, ప్రాథమిక విధులు ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు పోయినాయి, ఆ రాజ్యాంగ సవరణలు ఏంటి ముఖ్యమైనవి, రీసెంట్ రాజ్యాంగ సవరణలు ఏంటి, అంటే మనకి రాజ్యాంగ సంస్థలు ఏంటి, అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పక్కా ఇలాంటి బిట్లు వస్తాయన్నమాట. ఎలక్షన్ కమిషన్ కానీ ఇలాంటి మేజర్ అంటే రాజ్యాంగపరమైన సంస్థలు, రాజ్యాంగేతర సంస్థల కంటే రాజ్యాంగపరమైన సంస్థలు ఇవన్నీ ఇంపార్టెంట్ అవుతాయి. సో పాలిటీ అలా చదువుతారనమాట. నెక్స్ట్ 73, 74 రాజ్యాంగ సవరణలు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చాయి, పంచాయతీరాజ్ యాక్ట్లు అవి అడుగుతాడు పాలిటీలో. నెక్స్ట్ ఇంకా ఎనిమిదో చూస్తే మనకి sustainable development and environment protection, అంటే నథింగ్ బట్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనమాట. ఎన్విరాన్మెంట్కి సంబంధించి సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే సస్టైనబుల్ సుస్థిర అభివృద్ధి, ఆ గోల్సే, ఆ 17 గోల్స్ మాత్రమే చదివితే సరిపోదు. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే అక్కడ నుంచి మనకి రీసైక్లింగ్ కూడా వెళ్తుంది అనమాట. ఆ సర్క్యులర్ ఎకానమీ అంటారు కదా, ఆ సర్క్యులర్ ఎకానమీకి కూడా వెళ్తుంది, రీసైక్లింగ్ టెక్నాలజీస్ వాటికి వెళ్తుంది. నెక్స్ట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటున్నాడు కాబట్టి రిసోర్స్లో మనకి రెన్యూబుల్ రిసోర్సెస్, నాన్ రెన్యూబుల్ రిసోర్సెస్కి వెళ్తుంది. అక్కడ నుంచి గోల్స్, ఆ గోల్స్కి సంబంధించి India index, SDG India index అని నీతి ఆయోగ్ ఒక ఇండెక్స్ రిలీజ్ చేసింది. ఆ ఇండెక్స్కి సంబంధించి వివిధ రాష్ట్రాల పెర్ఫార్మెన్స్, ఓవరాల్గా ఇండియా పెర్ఫార్మెన్స్, అదేవిధంగా ఇటీవల యుఎన్ ఎస్డిజి గోల్స్కి సంబంధించి ఒక రిపోర్ట్ ఏదో వచ్చింది, ఆ రిపోర్ట్ ఒకటి ముఖ్యమవుతుంది అనమాట. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కూడా, అంటే పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణ అంటే మనకి ఫస్ట్ బయోడైవర్సిటీ కన్జర్వేషన్తో స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ యాక్ట్ 1972, దానిలో సెక్షన్లు అవేం అవసరం లేదు. వైల్డ్ లైఫ్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది, ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది లైట్గా. అదేవిధంగా మనకి సైట్స్ అంటారు కదా, సైట్స్కి సంబంధించి ఎండేంజర్డ్ స్పీసెస్ ఏంటి ఇండియాలో అవి ఒకసారి చదువుతాము. నెక్స్ట్ పర్యావరణ చట్టాలు ఎప్పుడెప్పుడు వచ్చినాయి అనేది, పర్యావరణ చట్టం 1986, అంతకుముందు అటవీ చట్టాలు కానీ, వాయు కాలుష్య చట్టం 81 కానీ ఇలాంటివి. అదేవిధంగా ఒక అంబ్రెల్లా ఇది ఉందన్నమాట ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ సంబంధించి National Action Plan on Climate Change అని. దీనికి సంబంధించి కొన్ని ఉప విభాగాలు ఉన్నాయి, అవి ఒక 9 ఉన్నాయి అనమాట, అవి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. వాటితో పాటు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో మనకి ముఖ్యంగా క్లైమేట్ చేంజ్ అనలేదు సిలబస్లో, బట్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనేది క్లైమేట్ చేంజ్ కూడా ఒక లైట్ పార్ట్ అవుతుంది అనమాట. పర్యావరణ క్లైమేట్ చేంజ్ వల్ల పర్యావరణం విధ్వంసం అవుతుంది కాబట్టి కొంచెం కోరిలేటెడే. అలాగని పెద్ద గ్రంథాలు చదివితే మనకి ఎప్పుడు జిఎస్ రాదు.
పెద్ద గ్రంథాలు కాదనమాట, చిన్న చిన్నవి బాగా రావాలి జిఎస్. వాటిని పట్టుకొని మనం ఎలిమినేషన్ మెథడ్లో స్కోరింగ్ చేయాలన్నమాట. అలాగైతేనే మీకు స్కోర్ వస్తుంది. పెద్ద పెద్ద బుక్స్ పట్టుకొని చదివితే మన వల్ల కాదనమాట. చదివే బుక్ నమ్మాలి, చదివే బుక్ నమ్మాలి. కొంతమంది 8th, 9th, 10th అని చెప్పాను నేను సైన్స్, అంత బుక్లు ఎక్కడ అవి వస్తాయా, బిట్లు రావు, ఆ బుక్స్లో నువ్వు రావు, ఇలాంటి అపనమ్మకాలు మంచిది కాదు. ఆ బుక్స్ చదివితే వాటి నుంచి ఎలిమినేషన్లోనైనా ఆన్సర్లు చేసేయచ్చు మీరు. మరి ఆ బుక్ కాకపోతే ఇంకే బుక్, డైరెక్ట్గా ఒకే బుక్ నుంచి బిట్లైనా వచ్చేస్తాయా? రావు. అలా టైం వేస్ట్ చేయకుండా అలాంటి ఆలోచనలతో చదవండి. ఇక సెవెంత్ది ఇది, ఎయిత్ది మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీ అనమాట. మెంటల్ ఎబిలిటీ ప్రాక్టీస్ చేయండి. 15 క్వశ్చన్లు వస్తాయి. చక్కగా ఆన్సర్లు చేస్తే మంచి స్కోర్ వస్తుంది అనమాట. Okay, anyway all the best. Next ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.